యువత పోరు కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ కు వినతి పత్రం సమర్పించిన వైసీపీ నేతలు మూడు ప్రధాన డిమాండ్లతో వినతి పత్రం ఇచ్చాం. ప్రభుత్వం హామీలిచ్చి విస్మరించడంపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. యువతకు ఇచ్చిన హామీల అమలుకు బడ్జెట్లో కేటాయింపులు లేవు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు వచ్చాయంటే అది జగన్ గారి కృషి. మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నిర్వహించాలి. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అన్నారు. ఇప్పుడు మోసం గ్యారంటీ అన్నట్లుగా ఉంది.
ఇప్పటికీ కూడా ఇచ్చినటువంటి హామీని ఏ ఒక్కటి కూడా అమలు చేసేటువంటి దానికి ముందుకు రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మా పార్టీ 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భం, ఆవిర్భావ దినోత్సవం రోజు ప్రజల పక్షాన పోరాటం చేయాలని, ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం, రాష్ట్రం కోసం ఏర్పాటు. ఓటమి పాలైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, YSR Congress party will be voice of the voiceless అనేటువంటి మాట ఏదైతే చెప్పారో ఆ మాట కట్టుబడి ప్రజల పక్షాన, ప్రజల గొంతుగా వారు ప్రధానమైనటువంటి ప్రతిపక్ష పార్టీగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో 40% ఓట్ షేర్ తో ఈరోజు రాష్ట్రంలో ఒక అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉంది. తప్పకుండా ప్రజల పక్షాన మరిన్ని పోరాటాలు చేస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం దగ్గర నుంచి కింద స్థాయి కార్యకర్త వరకు ప్రజల పక్షాన నిలబడతారనేటువంటి విషయం.